పెంచడం కానీ, ఇసుక పాలసీ, ఒక ట్రాక్టర్ కానీ ఎద్దుల బండి పోతే ఫ్రీగా ఇసుక పాలసీలు, అన్నీ ఒక్కొక్కటి దశల వారీగా అన్నా క్యాంటీన్ కానీ దశల వారీగా ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తా అంటే వైసీపీ వాళ్ళు తెలుగుదేశం ప్రభుత్వం పూర్తిగా వైఫల్యమని అసత్య ప్రచారాలు చేస్తున్నారు. పులివెందుల్లో 2014 నుంచి 2019 వరకు తెలుగుదేశం అధికారంలో ఉన్నది. అప్పుడు కూడా నీటి సమస్య ఉన్నది ప్రతి విలేజ్కి, మున్సిపాలిటీలో ప్రతి బజారుకు. ఆ టైంలోనే చంద్రబాబు నాయుడు ఎన్నో నిధులు ఇచ్చి కాలువలు పూర్తి చేసి ప్రతి గ్రామానికి చెరువు నిండేట్టుగా చేసి ప్రతి మున్సిపాలిటీలో ప్రతి సందుకు నీళ్ళు వచ్చే పరిస్థితి కల్పించింది తెలుగుదేశం ప్రభుత్వమే. ఇప్పుడు కూడా అధికారం 2024లో అధికారం వస్తానే ఇదే మున్సిపాలిటీలో మళ్ళీ నీటి సమస్య. వాళ్ళు ఇన్ని వేల కోట్లు పెట్టాము, ఇన్ని కోట్లు పెట్టినా అని చెప్పినారు, ఎక్కడా సమస్య తీరలే. మళ్ళా మేము వచ్చిన తర్వాతే జనరల్ బాడీలో సంబంధించి కొన్ని సొంత బోర్లు వేయడం కానీ, నక్కలపల్లి అక్కడ లీకేజ్ ఉంటే లీకేజ్ పనులు చేపించడం కానీ, ఇప్పుడు మోటార్లు బిగించేది ఒక 50 లక్షలు టెండరు దాన్ని కూడా వేసినాము, అన్నీ వేసినాము. పులివెందుల తాగునీరు సమస్య లేకుండా కృషి చేస్తుండేది తెలుగుదేశం పార్టీనే. వాళ్ళు ఓరిగా ఏమి పని చేసేది ఏం లేదు, ఓరికి అసత్య ప్రచారాలు తప్ప. వాళ్ళు ఎట్టుంటారంటే తెలుగుదేశంలో అధికారం వచ్చి అరాచకం అని వాళ్ళ దుష్ప్రచారం చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎక్కడ అరాచకం చేసిందో ఒక్కసారి చూపిమను. 2019లో అధికారం వచ్చి 3 నెలలకు ఇంట్లో పనుకున్నాం, నేను మా పెదనాయన 307 కేసు పెట్టినారు ఇంట్లో పనుకునే మనుషుల మీద. అయ్యా మేము 307 మాకు సంబంధం లేదని మేము ఎక్కడెక్కడ ఊరు ఇడిచిపోయి 3 నెలలు మేము బెయిల్ తీసుకొని వస్తే పులివెందులకు వస్తే పోలీసులకు అయ్యా తెలుగుదేశం ఆఫీసులో జీపు కాల్చారు, ఈ జీపు కాల్చింది నువ్వే అని మళ్ళీ కేసు పెట్టినారు. జీపు కాల్చింది మేము కాదయ్యా అని మేము మాట్లాడితే మీరు స్టేషన్ కాడ ధర్నా చేశారని కేసు పెట్టినారు. అట్లా ఆ ధర్నా కేసు పెడుతూ 84 ఏళ్ళు మా పెదనాన్న పెడతారు, 74 ఏళ్ళు 75 ఏళ్ళు మా నాయన పెడతారు, 72 ఏళ్ళు మా అమ్మ మహిళను మా అమ్మను పెడతారు, మా వదినను పెడతారు లేడీస్ను ధర్నా కేసుల్లో. ఆడవాళ్ళు కూడా కేసులో పెట్టించిన దుర్బుద్ధి అటువంటిది వైసీపీ వాళ్ళది. అది అయిపోయిందా? రంగనాయకుల గుడిది పేరు మార్చాలా, రాజశేఖర రెడ్డి కూరగాయల మార్కెట్ పెట్టారని రంగనాయకులు మార్చాలని పోతే దానికి ఒక కేసు పెట్టారు. ఆ కేసు పెట్టారు, అయిపోయిందా? బ్రాందీ షాప్ ఉంది, ఇక్కడ మహిళలకు ఇబ్బంది పెడతారు, బ్రాందీ షాప్ వద్దని ధర్నా చేసిన దానికి నన్ను పోయి చక్రాపేటలో కేసు పెట్టారు. ఇన్ని కేసులు పెట్టి ఇన్ని గవర్నమెంట్లు చేసి పోలీసులను విచ్చలవిడిగా ఉపయోగించుకొని అక్రమ పెట్టి అరాచకాలు చేసింది వైసీపీ గవర్నమెంటా కాదా? నేనే ఎవిడెన్సు, మా కుటుంబమే ఒక ఉదాహరణ. వైఎస్లు అరాచకాలు చేశారు, కార్యకర్తలు ఇబ్బంది పెట్టారనే దానికి తూగుట్ల మధు వాళ్ళ కుటుంబమే ఒక ఉదాహరణ. వాళ్ళు అరాచకాలు చేశారని అబద్ధాలు చెప్తారే. ఇప్పుడు ఆ 8 నెలలు అయింది, ఎవరన్నా ఒక్కరి మీద నా తప్పుడు కేసు పెట్టారా?
వైసీపీ కార్యకర్తల మీద ఒక్క కేసు పెట్టారా? పోలీసుల మీద ఎవరికి అనవసరం నిందలు, పోలీసులు అట్లా చేస్తారు ఇట్లా చేస్తారని. మీరు మనసాక్షి చెప్పు, పులివెందులలో ఏ టైంలో కానీ మట్కా ఇంత కంట్రోల్గా ఎప్పుడన్నా ఉన్నదా? వేరే విడిచిపెట్టు, మట్కా అనేది ఫస్ట్ టైం ఈ పోలీసులు వచ్చిన తర్వాతనే ఇంత నిర్మూలన చేసింది. ఎప్పుడు కూడా మట్కా ఇంత కంట్రోల్ లేదు. ఇంకా చిన్న చిన్న ఒకటి ఆ కార్స్ అవన్నీ మనం జనరల్గా అక్కడ జరుగుతుంటాయి, పోతుంటాయి. మట్కా అనేది పులివెందులలో ఫస్ట్ టైం రూపుమాపినారు. ఆ పోలీసు వాళ్ళు పులివెందులలో మట్కాలు దొరికిస్తారు, ఎక్కడ మట్కా దొరికి చూపిమను. పోలీసు వాళ్ళను ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే పని చేయడం తప్ప వేరే ఏం చేయడం లే.